సైబర్ నేరగాళ్ళు పెరిగిపోయారు. ఇందులో లేడీ కిలాడీలు కూడా జాయిన్ అయిపోయారు. అంటే ఇప్పుడు అన్ని భాషలు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంగ్లీష్ మీద పట్టున్న వాళ్ళు, హిందీ మీద, తెలుగు, ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సైబర్ నేరగాళ్లతో చేతులు కలిపి ఈ డిజిటల్ అరెస్టులు అనేవి వచ్చేసినాయి కదా, ఆ డిజిటల్ అరెస్టుల పేరుతో అమాయక ప్రజలను టార్గెట్ చేసి వాళ్ళతో ముందు ఈ లేడీస్తో మాట్లాడించి వాళ్ళని అమాయక ప్రజలు ఏం చేస్తారు, నమ్మేస్తారు. లేడీ వాయిస్ వచ్చింది అనేసరికి మిమ్మల్ని Digital Arrest చేస్తున్నాం, మీరు ఆ కేసులో ఇరుక్కున్నారు, ఈ కేసులో ఇరుక్కున్నారని చెప్పి మీరు అసలు ఫోన్ నుంచి కదలకూడదు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మా పై ఆఫీసర్లు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు ఇద్దరు ముగ్గురు యూనిఫామ్లో వస్తారు, కూర్చుంటారు, బెదిరిస్తారు వాళ్ళని. మీ మీద ఈ కేసు చేసేయాలంటే ఇమీడియట్గా ఇప్పుడే 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ కొట్టండి అంటాడు. వాడు అంత లేదు నా దగ్గర ఎంతే ఉందంటాడు, చూపిస్తాడు అవసరం అయితే సరే అదే అమౌంట్ కొట్టాడు అంటే ఏదో రకంగా ఎంతో కొంత దోచేస్తారు అలా కూర్చోబెట్టి మాట్లాడి. ఇలాంటి వాళ్లను ఒక అంతర్రాష్ట్ర ముఠాను తాజాగా పోలీసులు పట్టుకున్నారు. అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఒక లేడీ కిలాడీ కూడా ఉందట. డిజిటల్ అరెస్టుల పేరుతో అమాయకులు నిలువు దోపిడీ చేస్తున్న తెలుగు రాష్ట్రాల సైబర్ ముఠా ఆటను హైదరాబాద్ సైబర్ పోలీసులు, క్రైమ్ పోలీసులు ఆట కట్టించారు. డీసీపీ ధారా కవిత కథనం ప్రకారం కొంపల్లికి చెందిన కొత్తపల్లి రితిక, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన ఫిజియోథెరపిస్టులట జీవన్ కుమారు, తోట శ్రీనివాసరావు, అలాగే ఇదే జిల్లా అగ్రహారానికి చెందిన టి రఘువీరు, అలాగే మరో ఇద్దరు సైబర్ ముఠాగా ఏర్పడి మోసాలకు పాల్పడుతున్నారు. అంటే ఎక్కడెక్కడ వాళ్ళు కలిసారో చూడండి. ఈ రితిక అనే అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది, వీళ్ళిద్దరూ ఫిజియోథెరపిస్టులుగా గుంటూరులో ఉంటారట. వీళ్ళందరూ కలిసి వచ్చిన ఆలోచన అనమాట. ఇది ఒక పెద్ద బిజినెస్ ఐడియా లాగా చాలా మంది చూడండి, ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకుందాం అని చెప్పి నలుగురు కలుస్తారు. అలా కష్టపడేది పెట్టుకున్నా పర్లేదు, ప్రజలను దోచేయడానికి వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళకున్న నాలెడ్జ్ని ఇలా ఉపయోగించి డిజిటల్ అరెస్టుల పేరుతో వాళ్ళ సొమ్ము దోచేస్తున్నారు. అయితే ఇలాంటి వాళ్ళు సాధారణంగా చిక్కరు, దొరకరు. ఎందుకంటే వీళ్ళ ఐపీ అడ్రస్ల ద్వారా అడ్రస్ చేంజ్ చేసి లోపు వాళ్ళు ఐపీ అడ్రస్ మార్చేస్తారు, ఇంకో చోటకి వెళ్ళిపోతారు. అయినా సరే పోలీసులు చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. అయితే ఇప్పటికే ఈ రితికా అనే అమ్మాయి మీద దేశవ్యాప్తంగా 32 కేసులు ఉన్నాయట. తెలంగాణలో 3 కేసులు ఉన్నాయట. గత ఏడాది నవంబర్లో చోటు చేసుకున్న ఒక డిజిటల్ అరెస్ట్ కేసులో దర్యాప్తు ప్రారంభించిన హైదరాబాద్ సిటీ క్రైమ్ పోలీసులు సాంకేతిక ఆధారాలతో ఈ ముఠాను గుర్తించారు. గత మంగళవారం శ్రీనివాసరావు, జీవన్ కుమార్, రఘువీర్ని అరెస్ట్ చేశారు. రితికాని తాజాగా శనివారం అరెస్ట్ చేశారట. మొత్తం మీద ఇలాంటి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఈ సైబర్ నేరగాళ్ళు పెరిగిపోతున్నారు కుప్పలు తెప్పల కింద. వీళ్ళకి ఒక ఆర్గనైజేషన్ టీం ఉంటుందో, లేదంటే వీళ్ళకి వీళ్ళ సొంతంగా వీళ్ళకున్న తెలివితేటలతో ఒక టీమ్గా ఏర్పడి దోచేస్తున్నారు. కానీ ఇలాంటి ముఠాలని ఇమీడియట్గా ట్రేస్ అవుట్ చేసే విధానం కూడా చాలా త్వరగా వచ్చి వీళ్ళని పట్టుకోకపోతే ప్రజలు చాలా నష్టపోతారు.